Hi friends, welcome to MANA CABS Vijayawada. Customer call చేశారు, అయిపోయింది వెళ్ళిపోదాం రా అని వచ్చాము. కస్టమర్ లొకేషన్లో దింపేసరికి యాక్చువల్గా మనది సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటుంది టైరు. ఎవడు తిట్టుకుంటున్నాడో తెలియదు కానీ తుస్సుమని కాలిపోయింది అసలు. స్టెప్ని నిన్నే పంచర్ రోడ్ పడితే చేపించా కాబట్టి ఇప్పుడు సరిపోయింది, లేకపోతే అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి? సెవెంటీ పర్సెంట్ టైర్ ఉంటే మ్యాక్సిమం గాలి అసలు ఫాస్ట్గా పోదనమాట. ఇది అసలు ఒకేసారి తుస్సుమంది. మన హ్యాటర్స్ ఎవరో కానీ గట్టిగానే తిట్టుకుంటున్నట్టున్నారు. నాకు తెలుసు యూట్యూబ్లో ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయగానే తిట్టుకుంటారని. మరి ఇంత తొందరగానా? కొంచెం గ్యాప్ ఉండరా బాబు. నిన్నే దీనికి అసలు సచ్చేటట్టు పనులు చేపిస్తే వాళ్ళు ఇప్పుడు పంచరా, పంచర్తో సరిపోయింది ఇంకా నేను. అమ్మో కిందకి దిగిపోయింది కారు. తీసి చూస్తే అసలు తుస్సు పోయింది. కస్టమర్ని దింపి రివర్స్ చేస్తున్నా. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మేబీ ఒక సెవెన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది స్టెప్ని మార్చి. మళ్ళీ ఇప్పుడు తిట్టుకోండి తిట్టుకోండి, గట్టిగానే వాసన వస్తుంది జనాలు తిట్టుకుంటున్నట్టు. మీరు ఎంత తిట్టుకున్నా మనమేమి తగ్గంలే. Thank you.